Hi, this Viraj, welcome to FinViraj.com. So ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది, నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అండ్ మనం తీసుకున్న ట్రేడ్స్ ప్రాఫిటబుల్గా ఉన్నాయా లాస్లో ఉన్నాయా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు యాక్చువల్గా రెండు లెర్నింగ్ పాయింట్స్ కూడా చెప్తానండి, అవి కూడా జాగ్రత్తగా వినండి. సో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, సార్ ప్రతిరోజు ఒక కొత్త విషయం చెప్పండి సార్ అని. అలా కాదండి, ప్రతిరోజు కొత్త విషయం ఎక్కడి నుంచి వస్తుంది మార్కెట్లో? నేను ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు చాలా మంచి విషయాలు డిస్కస్ చేస్తూ ఉంటాను, ఫ్లోలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను కదా, అటువంటప్పుడు చాలా పాయింట్స్ వస్తూ ఉంటాయి నా నోట్లోంచి. సో నేను పర్టికులర్గా ఈ కాన్సెప్ట్ చెప్పాలి అని కూర్చున్నాను అనుకోండి, అదే కాన్సెప్ట్ మీద వెళ్తాను. అలా కాకుండా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, అసలు ఏం జరిగింది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా పాయింట్ టు పాయింట్, అటువంటప్పుడు చాలా పాయింట్స్ వస్తాయండి. మీరు అవి నోట్ చేసుకోవాలి కానీ మీకు పెద్ద లైబ్రరీ అవుతుంది అది. చాలా పాయింట్స్ వస్తాయి. మీరు previous post market report videos చూడండి, ఒక్క వీడియోలో కనీసం 2 నుంచి 3 కొత్త పాయింట్లు ఉంటాయి మీకు. చాలా మంచి లెర్నింగ్ పాయింట్స్ అనమాట, మీరు అవి ఎప్పటికీ మర్చిపోవసరం లేదు, అంత మంచి పాయింట్స్ ఉంటాయి. Okay, so first of all మనకి ఫస్ట్ క్యాండిల్లో మనకి ఇక్కడ ట్రేడ్ ఉంది అండ్ ఇది option chart. So as usual ప్రతిరోజు లాగానే ఇది స్పాట్ అండ్ ఇది option. Okay, so first of all మనకి ఫస్ట్ క్యాండిల్ ఎక్కడ ఇచ్చిందండి, 24,895 అంటే 24,900 PE కదండి. సో ఆల్రెడీ ఉందా? ఓకే, సో 24,900 PE first క్యాండిల్లో entry ఉంది, చాలా హ్యూజ్ క్యాండిల్ ఇచ్చిందండి. బట్ ఇక్కడ ట్రేడ్ ఉంది. సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలండి, ఇక్కడ పెట్టాలి చూడండి, 22 పాయింట్స్ ఉంది. ఎందుకని నేను ఇక్కడ పెట్టాలంటున్నాను, ఐడియా ఉందా ఎవరికైనా? ఈఎంఏకి దగ్గరలో పెట్టాలి. క్యాండిల్ క్లోజింగ్లో కానీ స్వింగ్ లోలో కానీ పెడితే 33 పాయింట్స్ ఉంది. సో రిస్క్ రివార్డ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అనేది మీకు ఇక్కడ తెలియాలి. సో నేను చెప్పాను కదా మీకు 2 పాయింట్స్ చెప్తానని, వన్ ఆఫ్ the point అండి ఇది. సో రిస్క్ చాలా పెద్దది ఉంది. యాక్చువల్గా స్వింగ్ లోలో పెడితే 30 పాయింట్స్ ఉంది, ఈఎంఏస్ దగ్గర పెడితే అంటే క్రాస్ ఓవర్ దగ్గర పెట్టినా సరే ఈవెన్ 24 పాయింట్స్ ఉంది. సో ఇది తీసుకోవడానికి అంత ఫేవరబుల్ ట్రేడ్ కాదు, but still as per the technicals ప్రకారం ఎంట్రీ ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా రిస్క్ చేసి ఉంటే ఒక 10 పాయింట్స్ వచ్చిందండి. ఒకవేళ ఇన్ కేస్ తీయకపోతే వచ్చి ఇమీడియట్ స్టాప్ లాస్ కొట్టేసింది. దాదాపుగా 10 నుంచి 15 పాయింట్లు పైనే ఈ ట్రేడ్ స్టాప్ లాస్ తీసుకెళ్ళిపోయింది. ఇది స్టాప్ లాస్ ట్రేడ్, పక్కాగా స్టాప్ లాస్ ట్రేడ్ అండి, there is no doubt. Okay, మళ్ళీ ఎక్కడ ఇచ్చిందండి ట్రేడు? కిందకి వచ్చి ఒకసారి మీరు ఇక్కడ స్పాట్ చూడండి, స్పాట్లో చెప్తున్నాను. కిందకి వచ్చి పైకి వెళ్ళి ఈఎంఐని టచ్ చేసి మళ్ళీ ఇక్కడ మనకి ఎంట్రీ ఇచ్చింది. సో ఈ క్యాండిల్లో మళ్ళీ సేమ్ ఈ క్యాండిల్లో మనకి ఎంట్రీ ఇచ్చింది, సేమ్ అండి 24,900 కదా, ఇది కూడా 940 క్యాండిల్ అంటే ఈ క్యాండిల్ ఆప్షన్స్లో ఈ క్యాండిల్ అండి, అవునా? సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే దీనికి స్టాప్ లాస్ చిన్నది పెట్టినా సరిపోతుంది. చూడండి 10 పాయింట్స్ ఉంది. So 10 points stop loss and 1:1 or 1:2 కదా.
సో 12 పాయింట్స్ 12 పాయింట్స్ వచ్చింది, అంటే 1:1 కంటే కొంచెం ఎక్కువే ఇచ్చింది. సో ఇది ప్రాఫిటబుల్ ట్రేడే. సార్ ఒకవేళ ఇన్ కేస్ నేను కొంచెం పైకి వెళ్తుంది కదా అని నేను ఒక 15 పాయింట్స్కో 20 పాయింట్స్కో తీద్దామని ఉంచాను సార్, బట్ ఇది రివర్స్ అయిపోయిందండి. ఈ క్యాండిల్ రివర్స్ అయినా కానీ మీరు ఒకటి గమనించారా, నిన్న మీకు నేను ఒక లెర్నింగ్ పాయింట్ చెప్పాను. ఏంటండి, ప్రిఫరెన్స్ 1 క్రాస్ చేసి కిందకు వచ్చిందా ఆ ట్రేడ్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు అని చెప్పాను కదండి. ఈ క్యాండిల్ ఇంత హ్యూజ్ రెడ్ క్యాండిల్ పడ్డది, బట్ స్టిల్ ఇది ప్రిఫరెన్స్ 1 కంటే పైనే ఉంది. సో ఈ ట్రేడ్ లోంచి మీరు బయటికి రానవసరం లేదు. ఈ క్యాండిల్ ఇంత క్యాండిల్ పడినా సరే మీరు ఈ క్యాండిల్ లోంచి బయటికి రానవసరం లేదు ఈ ట్రేడ్ లోంచి. ఓకే, సో మీరు బయటికి రానవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ మీ డైరెక్షన్లోనే మార్కెట్ మూవ్ అయింది. నెక్స్ట్ 2 క్యాండిల్స్ మళ్ళీ 11 పాయింట్స్ ఇచ్చిందండి. సో మీరు ఇక్కడ తీసేస్తే ఓకే, అదర్వైజ్ ఇది రెడ్ క్యాండిల్ పడింది కదా సార్, పెద్ద రెడ్ క్యాండిల్ పడింది, ప్రిఫరెన్స్ 1 చూడండి చేంజ్ అవ్వలేదు, సో ట్రేడ్లోంచి బయటకు రానవసరం లేదు. ఇన్ కేస్ ఎవరైనా వచ్చేసినా there is no problem అండి. మీకు పోయిందల్లా ఇక్కడ జస్ట్ కేవలం 2 పాయింట్స్ పోయిందంటే 2 రూపాయలు పోయింది ఇక్కడ, అంతేగా ఇక్కడ. సో ఇది ప్రాఫిటబుల్ ట్రేడే. ఒకవేళ మీరు ఇక్కడ తీసినా ఓకే, అదర్వైజ్ ఇక్కడ తీయకుండా మళ్ళీ సెకండ్ ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు ఇక్కడ తీసినా సరే మీరు ప్రాఫిటబులే. సరే ఇక్కడ తీసేయమని ఎందుకు అంటున్నారండి అని ఎవరికైనా డౌట్ వచ్చిందా? అసలు ఇక్కడే ఎందుకు తీసేయాలి? నేను మీకు మార్నింగ్ స్పాట్ చార్ట్ది ఒక ఇమేజ్ పెట్టాను మన మెయిన్ టెలిగ్రామ్ గ్రూప్లో, గుర్తుందా అండి? Swing low to swing high వేసుకుంటే ఇక్కడ దీనికి సపోర్ట్ జోన్ ఉంది. నేను మార్నింగ్ ఈ క్యాండిల్లో పెట్టానండి, దాదాపుగా థర్డ్ క్యాండిల్లో పెట్టాను. సో ఇక్కడ సపోర్ట్ జోన్ ఉంది, this is the support zone అని. సో మార్కెట్ ఈవినింగ్ వరకు కూడా ఇదే జోన్లో తిరిగింది చూసారా. నేను మధ్యాహ్నం కూడా మళ్ళీ రిమైండ్ చేశాను, నేను మార్నింగ్ పెట్టిన లెవెల్ స్టిల్ ఇప్పటికీ వ్యాలిడ్గా ఉంది అని. సో ఇక్కడికి ఎందుకు తీసేయాలి అంటున్నాను, ఇప్పుడు అర్థమైందా మీకు? ఈ జోన్ ఇక్కడ ఆల్రెడీ స్పాట్లో ఇక్కడ దీనికి సపోర్ట్ ఉంది, సో ఇక్కడ మనం తీసేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే సార్ తీసుకున్నాం కానీ మూవ్ అవ్వలేదండి. మూవ్ అవ్వకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటేనండి, స్పాట్ మూవ్ అయినా కానీ ఆప్షన్ మూవ్ అవ్వట్లేదు అనుకోండి. ఒక్కసారి విక్స్ చూడండి, మీకు నేను విక్స్ చూపిస్తున్నాను చూడండి. 15 మినిట్స్లో విక్స్ కానీ ప్రిఫరెన్స్ 1 అని దాటి కిందకు వచ్చిందంటే, సార్ విక్స్లో కూడా ప్రిఫరెన్స్ 1 చూడొచ్చా? ఎస్ చూడొచ్చు. ఎందుకంటే ప్రిఫరెన్స్ 1 దాటి కిందకు వచ్చిందంటే దాంట్లో బేరిష్ మూమెంటం స్టార్ట్ అయినట్టేగా, కిందకు వచ్చినట్లేగా. సో విక్స్ ఫాలో అవ్వడానికి రెడీ ఉన్నాను అని చెప్తుంది. సో ఫాలో అవ్వడానికి రెడీ ఉన్నానని చెప్తే ఏంటి, వాలటాలిటీ తగ్గుతుంది, అంటే ఆప్షన్ ప్రీమియమ్స్ పెరగవు. ఇలా చూస్తే మీకు తెలియట్లేదు కదా, 15 మినిట్స్లో పెట్టి చూపిస్తాను చూడండి. 15 మినిట్స్లో చూసారా, ఫస్ట్ క్యాండిల్, సారీ ఒకసారి డిలీట్ చేస్తాను. యా, సో ఫస్ట్ క్యాండిల్లో ఎంట్రీ ఉంది as per the preference 1 and ఇక్కడ మళ్ళీ డబుల్ ఇంజిన్ బేరిష్ గానే ఉంది. మీరు ఇక్కడ ఇది చూడొద్దు, డబుల్ ఇంజిన్ చూడొద్దు. ఎందుకు? గోల్డెన్ వెబినార్ ప్రకారం చూస్తున్నాం మనం. గోల్డెన్ వెబినార్ ప్రకారం 5 మినిట్స్లో ఎంట్రీ చూస్తున్నాం. సో ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, సెకండ్ క్యాండిల్ కానీ థర్డ్ క్యాండిల్ కానీ ఫోర్త్ క్యాండిల్ కానీ మూవ్ అవ్వలేదు, బట్ స్పాట్ మూవ్ అయింది చూసారా.
చూడండి, స్పాట్ మూవ్ అయ్యింది, స్పాట్ మూవ్ అయ్యిందండి, బట్ పుట్టు మాత్రం మూవ్ అవ్వలేదు. ఎందుకని అంటే విక్స్ ఆల్రెడీ ఫాలో అవుతుంది. సో విక్స్ ఫాలో అవుతుంది అంటే ఆప్షన్ ప్రీమియమ్స్ కరిగిపోతున్నాయి. ఇక్కడ అదే జరిగింది, కరిగిపోయింది. కరిగిపోయిందండి ఐస్ క్రీమ్. Very good. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్. ఇప్పుడు ఆల్రెడీ 2 పాయింట్స్ చెప్పాను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ట్రేడ్ చూద్దాం. యాక్చువల్గా పైకి వెళ్ళడానికి ట్రై చేసింది, ఇంతవరకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళడానికి ట్రై చేసింది. ఇక్కడ బుల్లిష్ ట్రేడ్ ఇచ్చిందండి, ఈ క్యాండిల్లో బుల్లిష్ ట్రేడ్ ఇచ్చింది. సో 24,880 అంటే 24,900 సిఈ తీసుకోవచ్చు. ఇక్కడ మీకు మళ్ళీ ఇంకొక లెర్నింగ్ పాయింట్, మీకు లెర్నింగ్ పాయింట్స్ చెప్తాను అన్నాను కదా, యాక్చువల్గా ఇది థర్డ్ లెర్నింగ్ పాయింట్ అనుకుంటా. సో చూడండి, స్పాట్లో ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, అవునా? స్పాట్లో ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, ఆప్షన్స్లో సేమ్ క్యాండిల్. ఇది ఎక్కడుంది? ప్రిఫరెన్స్ 140 కంటే బిలో ఉంది. మళ్ళీ ఎంట్రీ ఇక్కడ ఇచ్చింది, సేమ్ 40 కంటే బిలో ఉంది. మళ్ళీ ఎంట్రీ ఇక్కడ ఇచ్చింది, సేమ్ 40 కంటే బిలో ఉంది. సో ఇచ్చిన 3 ట్రేడ్లు కూడా 40 కంటే బిలో ఉన్నాయి. సో అందుకే ఇందులో మూమెంటం లేదు. ఇందులో మూమెంటం లేకపోవడానికి కారణం ఏంటంటే మార్కెట్ అనుకున్న దగ్గర నుంచి పైకే వెళ్ళింది, బట్ 40 కంటే కింద ఉన్నాయి ఇవి ఆప్షన్ చార్ట్లో. అర్థమవుతుందా మీకు? ఆప్షన్ చార్ట్లో 40 కంటే కింద ఉంటే మూమెంటం తక్కువ ఉంటుంది అని అందుకే చెప్తున్నాను మీకు నేను. సో కొంచెం జాగ్రత్తగా చూడండి అని. ఎప్పటి వరకు చూడాలి మీరు? అప్పుడు 40 కంటే పైకి వెళ్ళి చిన్న ట్రేడ్ ఇవ్వాలి, అప్పుడు మీకు ప్రాఫిటబుల్గా వెళ్ళిపోతుంది. అది కూడా చూపిస్తాను చూడండి. సో మళ్ళీ పైకి వెళ్ళింది. మీరు ఇక్కడ ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ ఎవరైనా తీసుకుని ఉండుంటే మాత్రం చిన్న చిన్న ప్రాఫిట్స్, అదర్వైజ్ చిన్న చిన్న లాసెస్. ఎందుకంటే చిన్న చిన్న ప్రాఫిట్స్ అని ఎందుకు అంటున్నానంటే చూడండి, మార్కెట్ డబుల్ ఇంజన్ బేరిష్గా ఉంది, ప్రిఫరెన్స్ 1 బేరిష్గా ఉంది, స్పాట్లో డబుల్ ఇంజన్ బేరిష్గా ఉంది, ప్రిఫరెన్స్ 1 బేరిష్గా ఉంది, బట్ 5 minutesలో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది కదా. చిన్న చిన్న ప్రాఫిట్స్తో బయటకు వచ్చామని ఎందుకంటున్నాను అర్థమవుతుంది కదా. చిన్న చిన్న ప్రాఫిట్స్తో బయటకు వచ్చేయడానికి కారణం అది. 15 minutes trend బేరిష్గా ఉంది, సో 5 minutes trade బుల్లిష్గా ఇచ్చినా సరే చిన్న చిన్న ప్రాఫిట్స్తో వచ్చేయండి. ఇక్కడ మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే యాక్చువల్గా ఇది స్టాప్ లాస్, ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే చిన్న ప్రాఫిట్ వచ్చింది, అండ్ ఇక్కడ ట్రేడ్ తీసుకున్న ఇది కూడా చిన్న ప్రాఫిటే. సో మళ్ళీ కిందకు వస్తున్నప్పుడు ఈ క్యాండిల్లో బేరిష్ ఎంట్రీ ఇచ్చిందండి. సో 24,870 అంటే 24,850 తీసుకుందాం, 850 PE తీసుకుందాం. ఎన్ని గంటలకండి? 11:50 కదా. ఈ ట్రేడ్ చూసారా, ఇది 40 కంటే ఎబో ఇచ్చిందండి ట్రేడ్ ఇది. సో ఇక్కడ మీరు ట్రేడ్ తీసుకోవచ్చు. సార్ ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉందండి? ఇక్కడ మీరు రెండు పారామీటర్స్ చూడొచ్చు. ఒకటి Fibonacci, swing high to swing low to previous high. So ఇక్కడ ట్రేడ్ తీసుకున్నారు కాబట్టి అప్ టు సపోర్ట్ జోన్కి వచ్చే వరకు, this is the support zone, అవునా? సో సపోర్ట్ జోన్కి వచ్చే వరకు ఉండొచ్చు. అంటే సపోర్ట్ జోన్ని ఏ క్యాండిల్ అయితే టచ్ అవుతుందో ఆ క్యాండిల్, అంటే 1245 క్యాండిల్ టచ్ అయిందండి. అంటే మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే 1245 క్యాండిల్ ఇది, అంటే దాదాపుగా 16 పాయింట్స్ వచ్చింది. మీరు ఇక్కడ తీసుకున్న దగ్గర నుంచి ఈ ఒక్క క్యాండిల్ కూడా మీకు స్టాప్ లాస్ సైడ్కి రాలేదు. ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నారు, ఒక 4 పాయింట్స్ స్టాప్ లాస్ ఉంది, బట్ టార్గెట్ పెద్దది ఉంది ఇక్కడ వరకు. సో ఈ క్యాండిల్ 1245 క్యాండిల్ సపోర్ట్ని టచ్ అయ్యింది. అండ్ ఇంకొక 2 క్యాండిల్స్ మీరు ఉండగలిగితే 36 పాయింట్స్ అండి, ఎక్స్ట్రాడినరీ ట్రేడ్. లేదు సార్ నేను 20 పాయింట్స్ బయటకు వచ్చేసాను, వెల్ అండ్ గుడ్. మీరు ఈ క్యాండిల్లోనే 1245 క్యాండిల్లోనే 20 పాయింట్స్ బయటకు వచ్చేసిన it's a good entry. Stop loss అయితే కాదుగా, మీరు మార్కెట్కి అయితే డబ్బులు ఇవ్వలేదు, మీరు తీసుకున్నారు. లేదు సార్ కొంచెం వెయిట్ చేశానండి, ట్రెండ్ బాగుంది కదా అని గో విత్ the flow అన్నట్లు నేను వెయిట్ చేశాను sir, well and good. 36 points. 36 ఏంటంటే దాదాపుగా 40 పాయింట్స్ పైన వచ్చింది. ఇది 1:10 అండి. ఎందుకని 4 రూపీసే ఉంది ఇక్కడ స్టాప్ లాస్ చూసారా, స్టాప్ లాస్ చూసారా, 4 రూపీస్ 4.5 రూపీస్ ఉంది. బట్ మనకి ఇచ్చిన ప్రాఫిట్ 40 పాయింట్స్ ఇచ్చింది, అంటే 1:10 ఈ ట్రేడ్. సో ఎక్స్ట్రాడినరీ ట్రేడ్. మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు ఓకే వచ్చింది, సపోర్ట్ని టచ్ అయింది. మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఇక్కడ రివర్స్ అయ్యింది. రివర్స్ అయ్యి యాక్చువల్గా ఈ క్యాండిల్లోనే మనకి ట్రేడ్ ఇచ్చేసింది. ఎక్కడండి 24,830. సో నేను మళ్ళీ కాల్ 24,850 తీసుకుంటున్నాను, 850 కాల్ తీసుకున్నాను. ఎన్ని గంటలకి? 1:10 కండి. ఈ ట్రేడ్ చూసారా, ఇది కూడా 40 కంటే పైన ఇచ్చింది. మీకు నేను చూపిస్తానండి అన్నాను కదా ఇందాక, ఈ ట్రేడ్లన్నీ కూడా మీకు 40 కంటే బిలో ఉన్నాయి అన్నాను కదా, ఇది 40 కంటే పైన ఉంది. యాక్చువల్గా ఇక్కడ మూమెంటం తక్కువ ఉంది, ఇక్కడ కూడా తక్కువ ఉంది, బట్ ఇది స్టాప్ లాస్ ట్రేడ్ కాదు. మీరు గమనించారా, ఇది స్టాప్ లాస్ ట్రేడ్ కాదు. మీరు ఎంతసేపు, మీరు దాదాపుగా హాఫ్ అన్ అవర్ ఉన్నా సరే మీకు ఇక్కడ స్టాప్ లాస్ కొట్టలేదు. స్టాప్ లాస్ ఎంత ఉందండి? దాదాపుగా 10 to 15 points ఉంటుంది. ఓకే, 10 పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ 10 points is more than enough అండి. సో ఇక్కడ టార్గెట్ 10 పాయింట్స్, 10 పాయింట్స్కి చాలా కష్టపడి వెళ్ళింది. బట్ మీరు ఇక్కడ తీసేసుకోవచ్చు 6 to 7 పాయింట్స్కి, ఎందుకంటే మూవ్ అవ్వట్లేదు. చూడండి మూవ్ అవ్వట్లేదు. అండ్ 15 మినిట్స్ స్టిల్ బేరిష్గా ఉంది చూసారా, ఆప్షన్స్లో కానీ స్పాట్లో కానీ స్టిల్ బేరిష్గా ఉంది. సో ట్రై చేస్తుంది అంతే పైకి వెళ్ళడానికి. సో ఎక్కువసేపు హోల్డ్ చేయొద్దు. ఇది లాస్ ట్రేడ్ అయితే కాదు, మీకు స్టాప్ లాస్ అయితే కొట్టలేదు, ఇది ప్రాఫిటబుల్ ట్రేడే, బట్ స్లో అండ్ స్టడీగా వెళ్ళింది. సో ఈరోజు యాక్చువల్గా చెప్పాలి అంటే మూవ్ అవ్వలేనట్టే ఉంది మార్కెట్, మూవ్ అవ్వలేదు, కొంచెం స్టిక్కీగా ఉండిపోయింది అక్కడే అన్నట్లుగా ఉంది. బట్ ఎంట్రీస్ ఇచ్చిందండి, చాలా మంచి ఎంట్రీస్ ఇచ్చింది. అవునా కాదా ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎంట్రీస్ ఇచ్చింది. మార్నింగ్ కొద్దిగా ఇక్కడ పిఈ ట్రేడ్ దగ్గర ఇక్కడ ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, కానీ as per the golden webinar ప్రకారం ఎవరైతే ఎంట్రీస్ తీసుకున్నారో వాళ్ళందరికీ perfect entries ఇచ్చింది. ఈ రోజు మాత్రం లాస్లో ఎవరు ఉండి ఉండరు as per the golden webinar follow అయితే. బట్ ఇష్టం వచ్చినట్లు తీసుకుంటే మాత్రం డెఫినెట్గా లాస్లోనే ఉండి ఉంటారండి. ఎందుకంటే మీకు నేను ఏవైతే ఎంట్రీస్ చూపించానో నాకు కనిపించిన ఎంట్రీస్ ప్రతిదీ మీకే కనిపిస్తుంది, నాకు ఒక్కడికే కనిపించదు. అర్థమవుతుందండి? నాకు కనిపించిన ఎంట్రీ ప్రతిదీ మీకు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే నిఫ్టీ నాకు ఒకలాగా మీకు ఒకలాగా మూవ్ అవ్వదు, అందరికీ ఒకేలా మూవ్ అవుతుంది. సో ఈరోజు మీ ట్రేడింగ్ ఎలా జరిగింది, ప్రాఫిట్లో ఉన్నారా లాస్లో ఉన్నారా, తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా అండి? Thank you so much.